హాయ్ అండి, అందరికీ నమస్తే. మరికొద్ది గడియల్లోనే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణానికి గ్రహణం సమయానికి ముందుగా ఏ నియమాలను పాటించాలి, అలాగే గ్రహణం తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో ఎక్కువ ప్రభావం చూపెడుతుంది. సెప్టెంబర్ ఏడు రాత్రి అంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణ సూచనలు ఉంటున్నాయి. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ మరియు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం ఏర్పడటానికి ముందు ఏ నియమాలు పాటించుకోవాలి, అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు అంటే ఈ రోజున గ్రహణం అనేది ఆదివారం రోజున వచ్చింది కాబట్టి మనల్లో చాలామంది ఆదివారం అంటేనే మాంసాహారాన్ని ఇష్టపడతారు. కానీ ఈరోజు మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండాలి. అసలు మాంసాహారాన్ని ఇంటికి తీసుకురాకూడదు. ఈ రోజున పౌర్ణమి తిథి కూడా ఏర్పడింది కాబట్టి ఈ ఆదివారం మాంసాహారం తింటే ఆర్థిక ఇబ్బందులకు గురవుతారు. గ్రహణం ఏర్పడటానికి తొమ్మిది గంటల ముందే సూతక కాలం మొదలవుతుంది. అంటే ఈ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఇప్పుడు ఇప్పుడు రెండు గంటల నుండే గ్రహణ ప్రభావం అయితే భూమిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదట. అలాగే దూరపు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఎలాంటి శుభకార్యాలను కూడా నిర్వహించకూడదు. కొత్త పనులను ఏవి కూడా ప్రారంభించకూడదు. ఇక అప్పుల అప్పులు లాంటివి తీసుకోకూడదు, ఇవ్వకూడదు. అంటే మీ ద్వారా కానీ మీ కుటుంబంలో ఎవరు కూడా ఎవరికి డబ్బులు అనేది ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇక ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచే ఇంట్లో ఉన్న అన్ని తలుపులు ద్వారాలన్నీ కూడా మూసేసుకోవాలి. పూజ గదితో సహా అన్ని తలుపులు మూసేసుకోవాలి. పూజ గదికి తలుపు లేదు అనుకున్నప్పుడు ఒక ఉతికిన బట్టని ఏదైనా ఒక బెడ్షీట్ లాంటివి, చీరలు లాంటివి ఉంటాయి కదండి, వాటిని ఏదైనా కూడా పూజ రూమ్ దగ్గర కప్పి పెట్టవచ్చు. అలాగే మీరు ఇంట్లో పూజించుకునే తులసి దేవతని కూడా అంటే తులసి కోటను కూడా ఏదైనా ఉతికిన వస్త్రంతో కప్పేసుకోవాలి. గ్రహణం పూర్తయ్యే వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించకూడదు. ఈరోజు పౌర్ణమి కాబట్టి మనలో చాలామంది పౌర్ణమి రోజున సాయంత్రం వేళ ఇంట్లో పూజలు అనేది నిర్వహిస్తారు. కానీ ఈరోజు గ్రహణం వచ్చింది కాబట్టి పూజ అనేది చేయకూడదు. గ్రహణ సమయంలో ఎవ్వరు కూడా బయట తిరగకూడదు. ముఖ్యంగా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు అస్సలు బయట అనేది తిరగకూడదు. మిగతా పెద్దవారంతా కూడా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న ద్వారపు తలుపులన్నీ కూడా ముందుగానే వేసేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇంట్లోకి వెలుతురు రాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి తలుపులు ఇలా వేసుకోవాలి. ఈ చంద్రగ్రహణం ఏర్పడటానికి ముందుగానే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ ఏడు రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ ఆదివారం రాత్రి ఏడు గంటల లోపే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసేయాలి. అంటే గ్రహణం ఏర్పడే లోపే మీరు తిన్న ఆహారం జీర్ణం అయిపోయేలా తినేసేయాలి ముందుగానే. ఇక గ్రహణ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. మీరు భోజనం చేసిన తర్వాత ఏవైనా ఆహారం మిగిలితే ఆ ఆహారాన్ని గ్రహణం తర్వాత అస్సలు తినకూడదు. అంటే మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ ఏమైనా ఉంటే గ్రహణం తర్వాత వాటిని పడేసేయాలి. అంతేకాని సోమవారం ఉదయాన్నే మిగిలిపోయిన ఆహారాన్ని మాత్రం తినకూడదు. ఇక ప్రతి ఒక్కరి ఇంట్లోనూ నిల్వ ఉండే ఆహార పదార్థాలు కొన్ని అయితే ఉంటాయి. అంటే పక్ష పచ్చళ్ళు కానీ పప్పు దినుసులు, బియ్యం, చింతపండు, ఉప్పు, కారం లాంటివి ఉండనే ఉంటాయి ప్రతి ఇంట్లో కూడా. అలా నిల్వ ఉండే పదార్థాలలో ఏవైనా కూడా వాటిపైన దర్భను కానీ రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. అలా వేయకపోతే మీ ఇంట్లో ఉన్న ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి వాటిని తినడం వల్ల అనారోగ్య పాలవుతారు. అదేవిధంగా మీ పూజ గదిలో కూడా దర్భను కానీ కొన్ని తులసి ఆకులను కానీ పెట్టుకోవాలి. తద్వారా గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఎవరు తినగ తిరగని ప్రదేశంలో పడేసుకోవాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పట్టు స్నానం అనేది, విడుపు స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఆదివారం గ్రహణం ఏర్పడటానికి ముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చన్నీటితో కానీ వేడి నీళ్ళతో కానీ స్నానం చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం ఆచరించాలి. సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసి ఆహారాన్ని తినాలి. ఇక మనసులో మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలు కడుతూ ఉంటారు. అలాగే కొంతమంది నిమ్మకాయలను, కొంతమంది దిష్టి తీసిన యంత్రాలను కడతారు. ఇలా ఏవైనా సరే మీ ఇంటి గుమ్మం ముందు కట్టిన ఈ దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవలసి ఉంటుంది. అలాగే మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. మరి కొంతమంది చేతికి కాశీదారాన్ని కట్టుకుంటారు. గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు కాలికి కట్టిన నల్లదారాన్ని అలాగే చేతులకు కట్టుకున్న కాశీ దారాలను కూడా తీసేసి కొత్తవి కట్టుకోవలసి ఉంటుంది. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం నాడు ఇల్లంతా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు నీటితో అంటే మీరు ఏ నీళ్ళైతే తీసుకుంటారో ఇల్లు శుభ్రం చేయటానికి ఆ నీటిలో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేయాలి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా లేకుండా పోతుంది. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోవాలి. అలాగే ఇల్లంతా సాంబ్రాణి పొగను కూడా వేసుకోవాలి. ఇక ఎలాంటి దోషాలైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ సోమవారం నాడు తప్పనిసరిగా మీ పూజా మందిరంలో శుభ్రం చేసుకొని గంగాజలంతో శుద్ధి చేసి దేవుని చిత్రపద పటాలను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే పూజ గదిలో ఒక చిన్న దీపం కూడా వెలిగించాలి, దీపారాధన చేసుకోవాలి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయండి, మంచి జరుగుతుంది. శివుని ఆశీర్వాదంతో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఇంట్లో కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా చనిపోయి ఏటి సూతకం ఉన్న వాళ్ళు కూడా, అలాగే పీరియడ్స్లో ఉన్నవారు కూడా ఈ నియమాలైతే పాటించవలసి ఉంటుంది. ఇక గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. గ్రహణం ఏర్పడటానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రించాలి. అంటే చంద్రుని వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, అలాగే కుంభరాశి వారు ఈ చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. లేదంటే గ్రహణ దోషాలు ఏర్పడతాయి. ఈ చంద్రగ్రహణ ప్రభావం ముఖ్యంగా నాలుగు రాశుల వారిపైన తీవ్రంగా ఉంటుందట. మన వేద పండితులు ఇలా అని తెలియజేస్తున్నారు. కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి, అలాగే వృశ్చిక రాశి, ఈ నాలుగు రాశుల వారికి గ్రహణ ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు అలాగే మానసిక శాంతి లోపిస్తుందట. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు ఈ నాలుగు రాశుల వారు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న బ్రాహ్మణులకు కేజీ పావు బియ్యం, మినుములు, ఆవు నెయ్యి, అలాగే తెల్లటి వస్త్రాలను దానం చేయాలట. ఇవి ఏమీ చేయలేము అనుకున్న వాళ్ళు మీకు వీలైనంత వరకు బ్రాహ్మణులకు దానం చేయాలట. మీకున్న స్తోమతను బట్టి కూడా పేదలకి కనీసం ఆహారాన్నైనా దానం చేయొచ్చు. అలాగే వస్త్రాలను దానం చేయడం వల్ల గ్రహణ తాలూకా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే మేషరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి మరియు ధనుస్సు రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయట. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీ అలాగే ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్కరూ ఏ నియమాలను పాటించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. అంటే గ్రహణం ముందుగా ఏ నియమాన్ని పాటించుకోవాలి, గ్రహణం తర్వాత ఎలాంటి నియమాలు పాటించుకోవాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. ఓం నమఃశివాయ అంటూ పఠించుకుంటూ ఉండండి. మన ఛానల్లో ఏ రాశి వారు ఏ ఏ మంత్రాన్ని పఠించాలి అనే విషయం కూడా వన్ మినిట్ షార్ట్లో అయితే ఉంచానండి. అది కూడా చూడండి ఒకసారి. మీకు నచ్చితే కానీ పఠించండి, నమ్మితే పఠించుకోండి. అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.